హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను హ్యాండ్స్ యూజ్ చేసి, అంటే నైంటీ పర్సెంట్ హ్యాండ్స్ యూజ్ చేసి మేకప్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ ప్రొసీజర్ ఇందులో ఇంకా మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే క్లెన్జింగ్ చేసుకోవాలండి నీట్గా. క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత చూడండి, నా బొట్టు అవన్నీ పోయాయి. స్కిన్ మాత్రం చాలా నీట్గా ఉండాలి. మన చెమట ఫేస్ ఉన్నప్పుడు అస్సలు స్టార్ట్ చేయకూడదు. ఫస్ట్ క్లెన్జింగ్ చేసుకోవాలి. తర్వాత ఇది టోనర్ అనమాట. టోనర్ అప్లికేషన్ ఖచ్చితంగా చేయాలి. సో ఈ ఇలాగా కాటన్ స్వాబ్ తీసుకొని నేను ఇలా నీట్గా అప్లై చేసుకున్నాను అనమాట ఫేస్ అంతా టోనర్ని. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మాయిశ్చరైజర్ యూజ్ చేయాలి. నాది డ్రై స్కిన్ కాదండి, ఆయిల్ స్కిన్, అందుకే నేను స్కిప్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ప్రైమర్ అనమాట. ప్రైమర్ అనేది మన ఫేస్లోని ఓపెన్ పోర్స్ని కవర్ చేయడం కోసం, స్కిన్ అంతా ఈవెన్గా ఉండడం కోసం ప్రైమర్ని అప్లై చేస్తాను. నేను చెప్పే ప్రొసీజర్ అంతా ల్యాగ్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు సోది చెప్పినా ఎవరు వినరు కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ప్రొసీజర్ చూపిస్తేనే బాగుంటుంది. కొంచెం కెమెరా క్వాలిటీ నాది తక్కువ ఉండొచ్చు, అప్లికేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి నాది బయట. సో ఇలాగండి మన ప్రైమర్ అప్లికేషన్ చేసేది. అయితే ఇది అప్లై చేసిన తర్వాత మన స్కిన్ మొత్తం ఓపెన్ పోర్స్ అన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. స్కిన్ అంతా ఫ్లాట్ సర్ఫేస్ లాగా ఉంటుంది. ఒక దగ్గర గుంటలుగా ఉండి ఇంకో దగ్గర ఎత్తుగా ఉన్నట్లా లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ఉండడం వల్లే ఫౌండేషన్ అయినా మనం రాసే concealer so and so creams అన్నీ పర్ఫెక్ట్గా స్కిన్ అంతా ఒకేలాగా పడతాయి అన్నమాట. నెక్స్ట్ నాకు డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కదా, వాటిని కవర్ చేయడం కోసం నేను ఈ ఆరెంజ్ కలర్ కరెక్టర్ని యూజ్ చేస్తున్నానండి. చూడండి, ఇలాగా మనం లైట్గా తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే నాకు మరీ ఓవర్గా లేవు కానీ కొంచెం ఉన్నాయి కాబట్టి డార్క్ సర్కిల్స్ చూడండి, ఇటువైపుకి ఇటువైపుకి తేడా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు మనం ఇది యూజ్ చేయాలో. ఇలాగా నాకు ఐస్ పైన అండర్ ఐస్ ఇవన్నీ నేను అప్లికేషన్ చేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా ట్యాప్ చేసుకుంటూ చేయాలి. ఏ మీరు అంద అంటే ఐ చుట్టూ ఒకేలాగా అప్లై చేస్తున్నారా చేయలేదా కూడా చూడాలండి కంపల్సరిగా.
ఇలాగా టూ సైడ్స్ అప్లై చేసుకోవాలి. నేను ఈ ఐకి కూడా కంప్లీట్ చేసేసానండి. వన్ సైడ్ మీకు డీటెయిల్గా చూపిస్తే సరిపోతుంది కదా, మళ్ళీ టైం వేస్ట్. ఇలాగా బ్లాక్ స్పాట్స్ ఎక్కడైనా ఉన్నా కూడా అక్కడ కూడా మనం కవర్ చేసుకోవాలన్నమాట. లేకపోతే మచ్చలు మచ్చలుగా కనిపిస్తుంటుంది మనం ఎంత ఫౌండేషన్ వేసినా కన్సీలర్ వేసినా. సో ఇలాగా కొంచెం నాకు లైటింగ్ సరిగ్గా లేదు, అయినా సరే నా ఫేస్లో ఎక్కడెక్కడ డార్క్ సర్కిల్స్ ఉన్నాయి, బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి తెలుసు కదా, ఆ కాన్ఫిడెన్స్తో నేను అప్లై చేస్తున్నాను అనమాట. ఈ కెమెరాలో అసలు ఎంతవరకు నేను అప్లికేషన్ చేసింది అర్థమవుతుందో తెలియట్లేదు, కానీ నాకైతే క్యా ఫోన్ కెమెరాలో చూసుకుంటూ చేయడం మాత్రం చాలా కష్టంగా అనిపించింది.
క్లయింట్కి చేసేటప్పుడు అయితే డైరెక్ట్గా మనం చేస్తుంటాం కాబట్టి ఓకే, కానీ ఇలా ఫోన్ కెమెరాలో చూస్తూ సెల్ఫ్ మేకప్ అనేది కష్టమే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఆరెంజ్ కరెక్టర్ అయిపోయింది కదా, ఇప్పుడు నా స్కిన్ టోన్కి తగ్గట్టు కన్సీలర్ వేస్తున్నా నేను. ఆరెంజ్ షేడ్ ఎక్కడెక్కడైతే వేసానో నేను అక్కడక్కడ వేస్తున్నా అనమాట. చూడండి, ఇందాక కొంచెం ఆరెంజ్ కలర్లో కనిపించింది, ఇప్పుడు నా స్కిన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయిందనమాట నేను వేసిన కన్సీలర్ షేడ్ అనేది. మీరు ఎప్పుడైనా సరే క్రీమ్స్ అనేవి లైట్ లైట్గానే అప్లై చేయాలండి. ప్రోడక్ట్ హెవీగా అస్సలు తీసుకోవద్దు. హెవీగా తీసుకున్న తర్వాత మీకు లుక్ అనేది న్యాచురల్ ఫినిషింగ్ అస్సలు రాదు, కొంచెం హెవీగా డ్రామా ఆర్టిస్టుల టైప్ అనిపిస్తుంది అనమాట. వాళ్ళనంటే మనం ఫోన్లలో చూస్తాం కాబట్టి బాగుంటుంది, కానీ డైరెక్ట్గా చూస్తే దడుచుకుంటాం అనమాట. సో నేను చెప్పేది కూడా అందుకే, క్రీమ్స్ ఎప్పుడైనా లైట్గా తీసుకోవాలి, అప్పుడే మనకి న్యాచురల్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఇలాగైతే మనం కరెక్టర్ అప్లై చేసిన కాడల్లా ఇలా లైట్గా తీసుకొని మనం నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఇంకొక టిప్ ఏంటంటే, అది నెక్స్ట్ ఇంకా నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఎక్కడెక్కడైతే నేను అప్లై చేశానో అక్కడ నా స్కిన్ టోన్కి మనం ఫౌండే ఇప్పుడు టిప్ అని చెప్పాను కదండి, మనం ఫౌండేషన్ అప్లికేషన్ చేసేటప్పుడు కంపల్సరీగా బ్లెండర్తో చేస్తే న్యాచురల్ ఫినిషింగ్ ఉంటుందండి. బ్రష్తో చేస్తే హెవీగా వస్తుంది అనమాట ఫినిషింగ్. అంటే బ్లెండర్తో అంటే క్రీమ్ కొంచెమే అప్లికేషన్ వస్తుంది అనమాట. ఆ బ్రష్ అయితే మనం అప్లై చేసిన ఫౌండేషన్ ఏది ఉందో అది పూర్తిగా ఫేస్కి పడుతుంది, దానికి కొంచెం హెవీ లుక్ వస్తుంది. న్యాచురల్ ఫినిషింగ్ కావాలని ఎవరైతే అనుకుంటారో కంపల్సరీగా బ్లెండర్ యూజ్ చేయాలి. అది కూడా వాడే ముందు నీళ్ళల్లో తడిపి గట్టిగా పిండుతాం చూడండి, దాన్ని మాత్రం డ్యాంప్ బ్లెండ్ అంటారు, బ్లెండర్ అంటారు, అది వాడాలి. ఇప్పుడు నేను నా దగ్గర టూ షేడ్స్ ఉన్నాయన్నమాట, ఒకటి డార్కర్ షేడ్, ఒకటి వైటర్ షేడ్. నా స్కిన్ టోన్కి తగ్గట్టు నేను ఆ రెండింటిని మిక్స్ చేసి మ్యాచ్ చేస్తున్నా. డార్కర్ షేడ్, వైట్ షేడ్ మీకు నేను డిఫరెన్స్ చూపిస్తాను. ఇప్పుడు నేను టూ టైమ్స్ అప్లై చేసా, అందులో చూడండి ఈ షేడ్ ఎలా ఉంది, ఈ షేడ్ ఎలా ఉంది. సెకండ్ అప్లై చేసిన షేడ్ పర్ఫెక్ట్గా ఉంది. అలా చూస్ చేసుకోవాలన్నమాట. డార్కర్ షేడ్ని యూజ్, వైట్ మనకంటే ఎక్కువ ఫేర్ ఉన్న షేడ్ని వాడకూడదు. మన స్కిన్ టోన్కి తగ్గట్టు వాడితేనే అది మన స్కిన్లో మెర్జ్ అయిపోయి ప్లస్ వన్ షేడ్ కింద మనకి మంచి షైనీ లుక్ వస్తుంది. ఇది టిప్ అన్నమాట. నేను అందుకే చూడండి బ్లెండర్ యూజ్ చేస్తున్నా, నాకు కావాల్సింది న్యాచురల్ లుక్ కాబట్టి. సో ఇలాగా ఫేస్ మొత్తం ఒకేసారి డాట్స్ అన్నీ పెట్టేసి అప్లై చేస్తే అది ఎండిపోయి మీకు మార్క్స్ కనిపిస్తాయి అన్నమాట. అంటే నీట్గా ఉండదు, మీరు బయటికి వెళ్తే లైట్గా ప్యాచెస్ లాగా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో అప్లికేషన్ చేసేటప్పుడు ఇలాగా డాట్స్ డాట్స్ పెట్టి ఫేస్ అంతా ఈవెన్గా అప్లై చేయండి బ్లెండర్తో. ఇదండి
నేను ఇందాక చూపించినట్టుగా ఫేస్ మొత్తం చూ అలా అప్లై చేసుకోవాలి. బ్రష్ వాడే వాళ్ళైతే మీ ఇష్టం, బ్రష్తో అయినా వాడచ్చు. మీకు కొంచెం హెవీగా వస్తుంది లుక్, కాకపోతే కొంచెం క్రీమ్ ఎక్కువగా పూసినట్టుగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నాది ఆయిలీ స్కిన్ కాబట్టి నేను కాంపాక్ట్ ఎక్కువ వాడతాను. ఎందుకంటే ఆయిల్ అబ్జార్ప్షన్ బాగుంటుంది అనమాట. కాంపాక్ట్ వాడితే మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఎందుకంటే నాది ఆయిల్, మళ్ళీ సీబం ప్రొడ్యూస్ అయినా స్వెట్ వచ్చినా కూడా ఈ కాంపాక్ట్ అనేది దాన్ని అబ్జర్వ్ చేసి పట్టేసి ఉంచుతుంది అనమాట. మన స్కిన్ అనేది ఆయిలీగా కనిపించకుండా, మేకప్ కారకుండా. సో కాంపాక్ట్ వల్ల ఇది యూజ్ అనమాట. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే అవాయిడ్ చేయొచ్చు. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కాంపాక్ట్ వాడితే ఏంటంటే ఫ్లేకీ ఫ్లేకీగా, చారలుగా, ఎండిపోయినట్టుగా, అంత న్యాచురల్గా అనిపించదు. కాబట్టి కంపల్సరీగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు మాయిశ్చరైజర్ వాడాలి, కాంపాక్ట్ అవాయిడ్ చేయొచ్చు. ఇన్ కేస్ మీకు కొంచెం నీట్గా రావాలి మ్యాట్ ఫినిషింగ్ అంటే ఇది వేసుకోవచ్చు.
ఇదండి కాంపాక్ట్ గురించి. నెక్స్ట్ ఐబ్రో ప్యాలెట్ చూపిస్తున్నా. అందులో నేను వేసుకునే షేడ్ అయిపోయిందండి. ఈ షేడ్ ఎలా ఉంటుందంటే యాష్ కలర్లో ఉంటుంది అనమాట. బ్లాక్ కాదు, బ్రౌన్ కాదు, యాష్ కలర్లో ఉంటుంది. అదైతే నా ఐబ్రోస్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో నేను స్టార్టింగ్ వదిలేసి ఇట్లా మిడిల్లో నుంచి అప్లై చేస్తాను. ఎందుకంటే అలా అయితేనే ఐబ్రోస్ అనేవి న్యాచురల్గా ఉంటాయి. మనం ఏదో అప్లై చేసి ఈ గలీజ్గా అంటే ఆడ్గా కనిపించదు అనమాట, న్యాచురల్గా ఉంటుంది. సో ఈ బ్రష్తో సెట్ అవ్వట్లేదు, నాకు సపరేట్గా మేకప్ కిట్లో బ్రష్ ఉంది కాబట్టి దాంతో చేస్తున్నా. చూడండి, ఇలాగా ఇలా అప్లై చేయాలన్నమాట దాన్ని. అప్పుడు నీట్గా కోమింగ్ అవుతుంది ఆ బ్రష్తో, అప్పుడు న్యాచురల్గా ఉంటుంది అనమాట. స్టార్టింగ్ నుంచి అనాలి ఇలాగా, చూడండి ఇలాగ అనాలి. మనకి ఏం ఏం అప్లై చేశారు, ఏమంత బాగుంది అని అనుకోవద్దు. ఇది ఫోన్ కెమెరా క్వాలిటీ కావచ్చండి ఇలా ఉంది, కానీ బయట మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కొంతమంది అయితే పెన్సిల్ యూజ్ చేస్తారు కాబట్టి ఇంకా బాగా చేసుకోవచ్చు పెన్సిల్తో. కాకపోతే నాకు ఇలా ఐబ్రో కేక్ వాడడం అలవాటు కాబట్టి నేను ఇలా అప్లై చేసుకుంటున్నా. పెన్సిల్తో కూడా అంతే అండి, మంచిగా షార్ప్గా చేసి నీట్గా డాట్స్ లాగా పెట్టుకొని పర్ఫెక్ట్గా షేప్ గీసుకోవచ్చు అనమాట మనకి నచ్చినట్టు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, స్టార్టింగ్లో అప్లై చేస్తే మాత్రం కొంచెం ఆడ్గానే ఉంటుంది. దానికంటే ఇట్లా స్టార్టింగ్లో వదిలేసి కొంచెం దాని వెనక నుంచి అప్లికేషన్ చేస్తేనే బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి మాత్రం ఇట్లా కోమ్ చేసుకోవచ్చు ఐబ్రోస్ వచ్చేసి. సో నా ఐబ్రోస్ అయితే అయిపోయాయి. ఇక నెక్స్ట్ వచ్చి మనకి ఐ షాడో అండి. ఐ షాడోకి అయితే నేను వేసుకునే డ్రెస్ నాకు ఐడియా ఉంది కాబట్టి ఏ ఏ షేడ్స్ తీసుకోవాలో నేను డిసైడ్ చేసుకున్నాను ముందే. నేను టూ షేడ్స్ కలిపి తీసుకుంటా అండి. ఇందులో ఒకటి ఈ లైట్ పర్పుల్ షేడ్ ఒకటి, ఇంకొకటి ఏమో రెడ్ పింక్ లాగా ఉంటుంది అనమాట. అది రెడ్ కలర్లో ఉంటుంది మోస్ట్ ఆఫ్లీ. అది
చూడండి, నేను ఇలా బ్లెండ్ చేశాను, రెండు చేసి రెండు మిక్స్ చేసి తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎందుకు హ్యాండ్స్ మీద అంటే ఒక్కసారి మనం తీసుకొని అప్లై చేస్తే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉన్నట్టుంటుంది. ఆ ఎక్సెస్ అమౌంట్ ఎక్కువ ఎక్కువ చేతికి అంటింది ఏది ఉందో ఫస్ట్ హ్యాండ్కి రుద్దేస్తే కరెక్ట్గా అంటిద్ది అనమాట లైట్గా. అది దానికోసమని ఎప్పుడైనా సరే స్టార్టింగే ఏ క్రీమ్ తీసుకున్నా కూడా డైరెక్ట్ ఫేస్ మీద పెట్టడం కంటే చేతి మీద పెట్టడం చాలా బెటర్. ఎక్కువ ఎక్కువ ఏదైతే ఉందో అది తీసేసుకునిద్ది. మనం డైరెక్ట్గా పెడితే వస్తుందండి, చాలా అంటే చాలా థిక్ షేడ్ అవుతుంది డైరెక్ట్ కళ్ళ మీద పెడితే. అందుకని హ్యాండ్ మీద పెట్టి కళ్ళ మీద పెట్టడం చాలా అంటే చాలా బెటర్. ఫోన్లో కనిపించట్లేదు కానీ బయట చూస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ నేను దీనికి షిమ్మర్ యాడ్ చేసుకుంటాను అనమాట. షిమ్మర్ యాడ్ చేసుకుంటే కళ్ళు అయితే ఆసమ్ అంటే ఆసమ్గా ఉంటాయి ఎవరికైనా సరే. చూడండి, ఇది కూడా అంతే, నేను ఫస్ట్ హ్యాండ్ మీద పెట్టి ఇప్పుడు అప్లై చేస్తున్నాను అనమాట. మనం ఐ షాడో వేసింది ఒక ఎత్తు అయితే ఇట్లా షిమ్మర్ యాడ్ చేసుకుంటే అది రెండో ఎత్తు అండి. అస్సలు అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫినిషింగ్. తర్వాత మనం ఐ లైనర్ అప్లై చేసుకుంటాం కదా, ఇక ఇదైతే నాకు తలుచుకుంటే పెద్ద టాస్క్ లాగానే ఉంది. సో మొత్తానికైతే ఐ షాడో కంప్లీట్ అయింది. ఏం వేసినావు అని అనకండి, వేసిన నేనైతే మొత్తానికి. నాకు చాలా అంటే చాలా కష్టంగా ఉందన్నమాట ఈ ఐ లైనర్. నేను యూజువల్గా అయితే క్లయింట్కి జెల్ ఐలైనర్ ఐ లైనర్ వాడతా, మేబెలీన్ వారిది. నేను ఇక్కడ షుగర్ది వాడుతున్నా అండి. నాకైతే దీన్ని చూస్తే వచ్చింది కోపం అసలు కొన్నప్పుడు. మనం ఇది సీల్డ్ ప్యాక్ కదా, నేను అన్ని డబ్బులు పెట్టి మంచి బ్రాండ్ అని తీసుకుంటే అస్సలు థిక్నెస్సే లేదు అసలుకి. నేను ఇంకొకసారి ఇది క్లయింట్కి వాడితే ఇరగదీస్తారు, ఎందుకు ఇంత తొందరగా పోతుంది, అన్ని డబ్బులు తీసుకున్నామని రెండోసారి ఎవరు పిలవరని అర్థమైంది. సో అందుకే నేను జెల్ లైనర్ వాడతా అండి. అస్సలకి ఇక ఛాన్స్ తీసుకోలేం కదా. నెక్స్ట్ వచ్చేసి అంటే ఇలా మాట్లాడుతున్నాను మీరు నవ్వుకోవద్దు, చిన్న చిన్న ఎక్స్పీరియన్స్ అనేవి చెప్తుంటే మధ్య మధ్యలో గుర్తొస్తుంటాయి కదా. సో నాకు అస్సలు ఇష్టం ఉండదండి మస్కారా అంటే పరమ చిరాకు, ఎందుకో తెలియదు, దాన్ని చూస్తే కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. కాకపోతే ఇప్పుడు ఇంకా మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. నేనైతే మస్కరా అస్సలు
మొత్తానికైతే ఏదోలాగా ఫినిష్ చేసేసా. ఇక కింద వేద్దామా ఐస్కి అనుకున్నా, కానీ అమ్మ వద్దులే, అసలు ఇప్పటికే ఇక బాగానే డేర్ చేసినా వేసుకోవడానికి వీడియో కోసం అని చెప్పి ఇక వచ్చే కళ్ళెమ్మటి నీళ్ళని కంట్రోల్ బాగా చేసుకున్నా. ఏడుపు అయితే వస్తుంది. బట్ ఇక నెక్స్ట్ వచ్చేసి కాజల్ అనమాట. కాజల్ నేనైతే అప్పుడప్పుడు పెట్టుకుంటా అండి. కాకపోతే కాజల్ని చూస్తే కూడా కళ్ళెమ్మటి నీళ్ళు ఇప్పటికీ ఆగవు. అదేంటో చిన్నప్పటి నుంచి అట్లనే ఎప్పుడు కాజల్ పెట్టుకున్నా కూడా కళ్ళెమ్మటి బడబడ బడబడ నీళ్ళు వస్తుంటాయి కదా. మమ్మీ పెట్టినప్పుడు వచ్చిన నీళ్ళు ఇప్పటికీ ఆగట్లే ఆ కాజల్ని చూస్తే. సో మొత్తానికైతే నీట్గా అప్లై చేసా. అస్సలు నాకు తిక్కుగా పెట్టుకుంటారు కదా, కళ్ళని చూస్తే మస్తు టెంప్టింగ్గా అనిపించిద్ది. అబ్బా ఇంత తిక్కుగా ఎంత బాగున్నాయి ఐస్ చుట్టూ, ఇట్లా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కాకపోతే మన కళ్ళు అసలే ఆల్ చిప్పల్లాగా ఉంటే పెడితే ఇంకా
మరి ఏదో ఇంత పెద్దగా ఇంత ఇంత ఉంటాయని చెప్పేసి నేను పెట్టాను, లైట్గా పెట్టి కంట్రోల్ చేసుకున్నా నా కళ్ళమ్మ నీళ్ళని. సో ఇదైతే ఇది మేకప్ ఫినిష్ అయింది. Next my favourite, most favourite అనమాట. ఫేస్లో ఏమున్నా లేకున్నా లిప్స్టిక్ ఉంటే వస్తుంది అందం. ఆ అందానికి మామూలుగా ఫ్యాన్ కాదనమాట నేను. సో ప్రస్తుతానికైతే నేను లిప్ లైన్ చేసేసిన, అవుట్లైన్ గీసుకున్నా అండి. సో
సో ఇలాగైతే మనం లిప్ లైన్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి షేప్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇలాగ లిప్ లైన్ అయితే అయిపోయింది. ఇప్పుడు లిప్ ఫిల్లింగ్ అనమాట. నేను పర్పుల్ షేడ్ తీసుకున్నా అండి, అది కూడా లైట్గా తీసుకున్నా. చూడండి, ఇలా బ్రష్తో అప్లై చేసుకుంటూ ఉండాలి. ఫస్టే నేను లైనర్ వేసాను కదా, అప్పుడు షేప్ నీట్గా ఉంది. ఇప్పుడు ఫిల్లింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత క్లియర్గా ఉందో. అలా చేసుకోవాలి. నేను బయట అయితే కొంచెం హెవీగా చేశాను, అంత లైట్గా చేయలేదు. కానీ వీడియో కెమెరాలో ఇలా కనిపిస్తుంది అనమాట, మొబైల్ కెమెరాలో. అది ఎందుకనేది అర్థం అవ్వట్లేదు. మొబైల్ ఇంకా ఏ కాస్ట్ పెట్టి తీసుకుంటే మనకి ఫోన్లలో చూస్తాం కదా, ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో పెద్ద పెద్ద మూవాస్ తీస్తారు కదా, వాళ్ళు ఎన్ని లక్షల కెమెరాలు పెడితే అంత పర్ఫెక్ట్గా చూపిస్తారో అర్థం కాదు. సో ఇలాగ మళ్ళీ నేను కాంపాక్ట్ లైట్గా అప్లై చేశానండి, ఎందుకంటే ఇప్పటికే నేను వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయింది కదా, కొంచెం సీబం సెక్రీట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి వేసాను లైట్గా. నెక్స్ట్ వచ్చేసి బ్లష్ అనమాట. ఈ బ్లష్ నేను పింక్ షేడ్ తీసుకున్నా, అది కూడా హ్యాండ్స్ మీద టచ్ చేసి వేస్తున్నాను చూడండి. ఇలాగా ఈ చీక్స్ మీద వేయాలన్నమాట. ఇలాగా లైట్గా వేసినా సరిపోతుందండి. నేను మీ కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదని నేను కొంచెం ఎక్కువ అప్లై చేశాను, అది కూడా కెమెరాలో తక్కువ కనిపిస్తుంది, బయట చూస్తే మాత్రం ఎక్కువ ఉందన్నమాట. సో ఇలా చాలన్నమాట. మీరు డైరెక్ట్గా మిర్రర్లో చూసి వేసుకుంటారు కాబట్టి మీకు అర్థమైపోతుంది ఏ షేడ్ ఎంత వేసుకోవాలి అనేది. నెక్స్ట్ వచ్చేసి హైలైటర్. అసలు ఇది వేస్తే ఫేస్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుందండి. కాకపోతే ఇది కొంచెం లైట్గానే వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఫేస్ అంతా ఆయిలీ ఆయిలీగా కనిపిస్తుంది, అంత బాగుండదు. సో లైట్గా వేసుకోవడం అనేది మచ్ బెటర్ అనమాట. చూడండి నేను ఎక్కడెక్కడ అప్లై చేస్తున్నా అనేది. మన ఫేస్లో హైలైటింగ్ పార్ట్స్ ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ ఇది వేయాలి, అప్పుడు ఫేస్ బ్రైట్గా కనిపిస్తుంది నీట్గా. ఇది క్రీజ్ ఏరియా అండి. ఇక్కడ కూడా షైనీగా ఉండడం వల్ల ఐస్ బాగుంటాయి, దానికోసం అని అక్కడ వేస్తారు. క్రీజ్ లైన్ అంటారు దాన్ని. ఇప్పుడేం నోస్కి వేస్తున్నాను చూడండి.
నేను చేసుకున్న హైలైటర్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కాంటూరింగ్ అనమాట. నాకు కొంచెం బుగ్గలు ఉన్నాయి కదా, నేను ఓన్లీ చీ బుగ్గలకే వేసుకుంటా అండి. ఈ నోస్కి పైన ఫోర్ హెడ్ ఫోర్ హెడ్ పైన వేసుకోను, ఓన్లీ బు ఇక్కడికి వేసుకుంటాను అనమాట, చెంపలకి. ఎందుకంటే నాకు ఇక్కడ ఈ ఏరియాలోనే కొంచెం బొద్దుగా కనిపిస్తాను కాబట్టి. ఇదైతే యూజువల్గా నేనేం ఎక్కువ వేసుకోను, ఎప్పుడైనా ఫంక్షన్స్ అవి ఓన్లీ ఇంట్లో వాళ్ళే అట్లా ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే కొంచెం మనం హెవీగా ఉండాలి కదా అని వేసుకుంటాను తప్పితే యూజువల్గా అయితే వాడను. ఇప్పుడు వీడియోలో చూపించడం కోసం అయితే వేసుకోక తప్పదు కదా. చూడండి అటు దానికి అటు సైడ్ ఇటు సైడ్ ఎంత వేరియేషన్ ఉందో అదే అండి. దీనికి ఈ షేడ్ వల్ల ఏంటంటే మనం ఫేస్ స్లిమ్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. కాకపోతే ఇది మేకప్లో వేస్తే అన్ క్లయింట్స్కి అంత ఇష్టపడరు. సో ఇంకా నాకైతే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా. లాస్ట్కి నేను ఫిక్సర్ కొట్టేశాను అనమాట. అంతా చేసుకొని ఫిక్సర్ కొట్టకపోతే మన మేకప్ ఎలా చెప్పండి, పోతుంది కదా, అందుకని కొట్టాను. నెక్స్ట్ ఫేస్ మీద బొట్టు లేకపోతే బాగోదని బొట్టు పెట్టేసుకున్నాను అనమాట. చిన్న డాట్ పెట్టి.
సో ఇదండి నా ఫైనల్ లుక్ వచ్చేసి. కాంటూరింగ్ చేయడం వల్ల ఫేస్ కొంచెం స్లిమ్గా కనిపిస్తుంది. మీరు ఫస్ట్ చూసిన ఫస్ట్ క్లిప్పింగ్ ఒకటి, ఈ వీడియో క్లిప్పింగ్ ఒకటి యాడ్ చేసుకుంటే మీకే రిజల్ట్ తెలుస్తుంది అనమాట ఎలా ఉంది అనేది. సో ఇదండి నా ఫైనల్ లుక్. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Keep watching my videos.